టమాటా రేటు లేనప్పుడు ఇట్లా తీసి అనేది ఇట్లా పడేయడం అనేది జరిగింది. ఎందుకంటే తోటలో పెట్టుకుంటే మన కీటకాల నుండి మన తోటకు చాలా ఎఫెక్ట్గా పడుతుంది కాబట్టి ఈ టమాటా తోట అనేది వేస్ట్ అనేది తీసి పక్కగానే వేసినారు. ఇక్కడ వేసినారు, చాలా మంది రైతులను ఇక్కడ కాకుండా వేసినారు.
నమస్తేనా, బాగున్నానా?
బాగున్నావా?
నా నా పేరు తిరుమలేష్,
ఏం పేరు మన పేరు? తిరుమలేష్. మనది ఏ ఊరు?
మల్దకలనా.
మల్లకలేనా? జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలం.
అవునవును. టమాటా వేస్తే కూడా దిగుబడి బాగానే వచ్చింది, కానీ కాకపోతే వాతావరణము ఏమో కానీ దానికి మొత్తానికైతే పురుగు పడి ఇంకా చేను పురుగు పడి కొంచెం వేస్టేజ్ అయింది. చాలా సెవెంటీ పర్సెంట్ వేస్ట్ వేస్టేజ్ అయింది వేస్టేజ్ అయింది టమాటా.
వేస్ట్. ఇప్పుడు టమాటా టమాటాకి మార్కెట్లో ఇప్పుడు మంచి డిమాండ్ ఉంది కదా, ఎట్లా పలుకుతుంది ఒక క్యాన్ వచ్చేసి రేటు?
ఈ రోజు అయితే రెండు వందలు దాకా పోయింది, రెండు వందలు రెండు వందల ఇరవై పోయింది. మొన్న మొన్న ఉండే ఒక పది పది రోజుల కింద మూడు వందలు నాలుగు వందల వరకు పోయింది. మంచి టమాటా నాలుగు వందల వరకు కూడా పోయింది. ఇప్పుడైతే దిగుబడి అంటే రేటు తగ్గింది. పంట దిగుబడి అయితే బాగానే ఉంది, కాకపోతే వేస్టేజ్ అయింది. ఇది పురుగు పడి కొద్దిగా మచ్చ తెగులు అది ఇది వచ్చి వేస్టేజ్ అయింది. ఈసారి అయితే అంతగా
ప్రతి సంవత్సరం వేస్తుంటావా టమాటా తోట? ఈ సంవత్సరమే కొత్తగా వేసిన కొత్తగా వేసినావా?
ఈ సంవత్సరమే కొత్తగా వేసిన.
కొత్తగా అయినా బాగానే వచ్చింది పంట అయితే, కాకపోతే పురుగు ఎఫెక్ట్ తో కొంచెం ఇబ్బంది అయింది.
ఫస్ట్ సంవత్సరం పంట అయితే బాగా వచ్చింది, కాకపోతే పురుగు ఎఫెక్ట్ పెద్దగా పడింది. దాంతోపాటు లేబర్ ఛార్జీలు ఒక నలుగురికి అయిపోయే లేబర్ ఛార్జీలు ఎనిమిది మందికి పడుతుంది. ఎందుకంటే తెంపాలా, తెంపిన తర్వాత వేరాలా, అట్లా ఖర్చు ఎక్కువైపోతుంది.
ఖర్చు అవుతుంది. ఇప్పుడు రోజుకి వచ్చేసి రెండు ఎకరాలలో ఎన్ని కేట్లు పడుతుంది అన్ని
రోజుకొచ్చేసి ఒక నలభై యాభై గేట్లు తెంపుతారు.
టమాటా?
తెంపితే దాంట్లో ఇరవై ఇరవై రెండు ఇరవై ఐదు మంచివి, మిగతావన్నీ వేస్టేజే వేస్టేజే.
వేస్టేజ్. ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఎకరాకు వచ్చేసి ఎంత ఖర్చు రావచ్చు టమాటా తోటకి?
ఎకరకా ఎకరకి ఇంతకుముందు బాగానే ఉండేది, కానీ ఈసారి ఏమైందంటే పురుగు ఎక్కువ పడుతుంది కాబట్టి ఎకరకు యాభై వేలు దాకా ఖర్చు వస్తుంది.
యాభై వేల దాకా ఖర్చు వస్తుంది.
ఎకరకు యాభై వేలు దాకా ఖర్చు వస్తుంది.
గిట్టుబాటు ధర ఉంటేనే ఇవన్నీ మనకి గడ్డకెక్కుతుంది, లేకుంటే గడ్డకేయడం అయితే కష్టం.
లేకుంటే యాభై వేలు కూడా పోయినట్టే, మనకేం రావు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా టమాటా తోట అనేది వేసినాడు పంట అయితే. అయితే ఇదే పంట కాకుండా మిగతా పంటలకు కూడా ఖర్చు అనేది చాలా ఎక్కువైతుంది. వీళ్ళకి సరైన గిట్టుబాటు ధర కల్పించి ప్రభుత్వం వీళ్ళ ముందుకొచ్చి రైతుల పక్షాన ఆలోచించి వీళ్ళకి సరైన న్యాయం చేస్తే వీళ్ళకి బాగుంటుందని రైతులు అయితే ఆ విధంగా వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది ఇక్కడైతే.
చాలా మటుకి ఖర్చు ఎక్కువ అవుతుంది. దయచేసి ప్రభుత్వం రైతులను ఆదుకుంటే బాగుంటుంది. ఎందుకంటే రైతులు ఈసారి వర్షాలు లేక చాలా మటుకు దెబ్బతిన్నారు కాబట్టి ఈసారి రైతులను ఆదుకున్న ప్రభుత్వం ఆదుకున్నాలని కోరుకుంటున్నాను.